Praise the lord. గురువారము ఆగస్టు 1, 2024. ఈ రోజు దేవుని వాక్యము: జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును. సామెతలు 15వ అధ్యాయము 31వ వచనము. జీవమిచ్చే దిద్దుబాటు. దురదృష్టవశాత్తు మేము ఇటీవల చాలా కఠినమైన సంభాషణ చేశాము అని శ్రేయ చెప్పింది. మేమిద్దరం దీన్ని ఆనందించామని నేను అనుకోను. అయితే ఆమె చుట్టూ ఉన్న వారిని బాధించకుండా ఉండడానికి ఆమె వైఖరిని మరియు ఆమె చర్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉందని నేను నిజంగా భావించాను. శ్రేయ తాను సలహాదారురాలిగా ఉండి నడిపిస్తున్న యువతి గురించి చెప్పింది. అసౌకర్యంగా ఉన్నప్పటికీ వారి సంభాషణ ఫలవంతమైనదిగా ఉంది మరియు వాస్తవానికి అది వారి సంబంధాన్ని బలపరిచింది. కేవలం కొన్ని వారాల తర్వాత ఇద్దరు స్త్రీలు వినయం అనే అంశంతో కూడిన సంఘ వ్యాప్త ప్రార్థన సమయాన్ని నడిపించారు. అధికారిక మార్గదర్శక సంబంధానికి వెలుపల కూడా మనము క్రీస్తులోని సోదరుడు లేదా సోదరితో కఠినమైన సంభాషణ లేదా రెండింటినీ ఎదుర్కొంటాము. కాలాతీత జ్ఞానంతో నిండిన పుస్తకం సామెతలు గ్రంథంలో దిద్దుబాటు తీసుకోవడం మరియు ఇవ్వడంలో వినయం యొక్క ప్రాముఖ్యత పదే పదే చెప్పబడిన అంశం. వాస్తవానికి నిర్మాణాత్మక విమర్శను జీవాన్ని ఇవ్వడం అని పిలుస్తారు మరియు అది నిజమైన జ్ఞానానికి నడిపిస్తుంది. సామెతలు 15:5. ఒక మూఢుడు క్రమశిక్షణను తిరస్కరిస్తాడు, అయితే దిద్దుబాటును పాటించేవారు మంచి విచక్షణను చూపుతారు. స్పష్టంగా చెప్పినట్లయితే గద్దింపును ద్వేషించువారు మరణము నొందుదురు. శ్రేయ సాక్ష్యమిచ్చినట్లుగా ప్రేమలో సత్యం మాట్లాడడం ఒక సంబంధానికి క్రొత్త జీవాన్ని తీసుకురాగలదు. మీ జీవితంలో ఎవరైనా ఒక ప్రేమపూర్వకమైన మాట జీవాన్ని ఇచ్చే దిద్దుబాటుతో మాట్లాడవలసి ఉందా? లేదా బహుశా మీరు ఇటీవల జ్ఞానవంతమైన ఉపదేశాన్ని స్వీకరించినప్పటికీ కోపంతో లేదా ఉదాసీనతతో ప్రతిస్పందించడానికి శోధింపబడి ఉండవచ్చు. శిక్ష నొందనొల్లని వాడు తన ప్రాణమును తృణీకరించును, గద్దింపును వినువాడు వివేకి అగును. దిద్దుబాటును ఇవ్వమని మరియు వినయంతో స్వీకరించడానికి సహాయం చేయమని ఈ రోజు దేవుణ్ణి వేడుకుందాం. వినయం ఎలా కనిపిస్తుంది? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన దేవా, జీవాన్ని ఇచ్చే దిద్దుబాటును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న వినయపూర్వకమైన హృదయాన్ని నాకు ఇవ్వమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.